Welcome to GrandMa channel. ఇదిగోండి, వామాకులతో నేను పచ్చడి చేస్తున్నాను. కొలిసాను నేను. ఇంకా అక్కడ వేరే కుండి ఉంది, ఇది ఒక కుండి. వామాకులతో పచ్చడి. ఇదిగోండి, ఈ వామాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఈ టబ్లో వేసి అరగంట అవుతుంది. ఎందుకంటే వామాకి ఇసుక ఉంటుంది బాగా, ఎందుకంటే ఆకులు కిందకి వాలి ఉంటాయి కదా, కాబట్టి ఇసుక ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా ఒక అరగంట వాటర్లో వేసి ఉంచామనుకోండి, అదంతా పోతుంది. స్టవ్ ఆన్ చేశానండి. అలాగే ఇప్పుడు వాము పచ్చడి, రోటి పచ్చడి అని చెప్పా కదా, ఇదిగోండి వాము ఆకుని శుభ్రంగా కడిగి నీళ్ళలో ఆరబెట్టాను క్లాత్ మీద. అలాగే దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, నువ్వులు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, కావలసిన మిరపకాయలు. ఇప్పుడు దీనికి సరిపడా మిరపకాయలు తీసుకుందాం. చింతపండు కూడా పెట్టాలి, చూపిస్తాం మీకు. మిరపకాయలు అయితే వేగినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి మిరపకాయలు వేగినాయి కదండి, తీసి పక్కన పెట్టుకొని ఇదిగోండి మినపప్పు, ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చి ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు మినపప్పు వేగిందండి. ఇప్పుడు వచ్చి ఇగో నువ్వులు వేస్తున్నాను. నువ్వులు జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి చింతపండు కూడా పెట్టేస్తున్నాను. ఇవి ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. ఇవన్నీ వేగినాయండి. ఇవి కూడా తీసేసుకొని మిరపకాయలు వేసేసుకుందాం. అవి తీసేసాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి నెమ్మదిగా వేపుకోవాలండి. ఇదిగోండి ఆకైతే మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇది చల్లారిన తర్వాత మనం రోట్లో రుబ్బుదాం. ఇదిగోండి వేపుకున్న ఇవన్నీ దీంట్లో వేసేస్తున్నాను. నూరాలి. ఇప్పుడు ఇలా నలిగింది కదండి, దీన్ని ఇప్పుడు పక్క తీసేసుకొని మళ్ళీ ఆ ఆకును రోట్లో వేసి తొక్కుకుందాం. ఇది ఆకు ఉంది కదా, అదే వామాకు, ఇది కూడా రోట్లో వేసి నూరుదాం. దీంట్లో చింతపండు, ఉప్పు అన్నీ వేసానండి, జీలకర్ర అన్నీ వేసేసాను. అది ఆకు నూరి చూపిస్తాను మీకు. ఇది కూడా ఇలా మెత్తగా నూరుకొని చూసుకోండి, ఘాటుగా ఉంటుంది. వామాకు కదా, ఘాటుగా ఉంటుంది. అయితే ఈ వామాకు వాము పండద రాదండి దీనికి, ఊరికే వామాకు అని పేరు. వాము అయితే వేరే చెట్టు, ఇదైతే వాము రాదు దీనికి. ఊరికే మనం బజ్జీలు ఇలా పచ్చడి నూరుకోవడానికి బాగుంటుంది. మెయిన్ ఏంటంటే కడుపులో అజీర్త అవన్నీ ఉంటే ఇలాంటివి తింటూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేద్దాం. పచ్చడి అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకున్నాం అనమాట. చింతపండు వాటర్లో పెట్టలే నేను, మామూలుగా మిరపకాయల్లో వేపాను. వామాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని మాకు కామెంట్ రూపంలో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇలా అప్పుడప్పుడు తింటూ ఉంటే బాగుంటుంది మనకి. కడుపులో అజీర్తి కానీ అలా ఉన్నప్పుడు అసలు వామాకు పచ్చడి అని మీరు చెప్పలేరు. ఇదిగోండి. ఓకే అండి, ఒక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.